హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు కూడా నేను గరం మసాలాని ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎంత మంచిదో అని చెప్తాను కదండి. అది కూడా ఎంత ఈజీగా అయిపోతుందోనండి. మనం ఎక్కువగా నిలవ ఉంచుకోవాలన్నా పర్వాలేదు, లేకపోతే వారానికి ఒక్కసారి ఎలాగ చిటికలా రెడీ అయిపోతుందండి ఈ గరం మసాలా పౌడరు. ఈ విధంగా తయారు చేసి పెట్టేసుకుని 100 రకాల వంటకాల్లో అయినా వాడుకోవచ్చండి. మనం ఈ గరం మసాలా పొడిని చక్కగా కర్రీస్లోకి, చాట్ల్లోకి, సలాడ్ల్లోకి అలా ఎన్ని చెప్పినా తక్కువేనండి. అన్ని రకాలుగా ఈ పొడిని మనం ఉపయోగించుకోవచ్చు. జ్యూసుల్లోకి వాడుకుంటే అసలు అన్ని సమస్యలు సమసిపోతాయండి. రొంప దగ్గు దరిచేరదు. అలాగే ఎంతో ఆరోగ్యమైన జ్యూసులు మనకి ప్రిపేర్ అయిపోతాయి. ఈ విధంగా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఒక వారానికి సరిపడా అయితే ఒక ముగ్గురు ఉన్నవాళ్ళైతే ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. అలా కాకుండా ఎక్కువ ఎక్కువ కావాలనుకుంటే మనం మిక్సీలో ఆడుకోవచ్చు. ఈ విధంగా మనం ఇగోండి లవంగాలు, ఎలాచి, దాల్చిన చెక్క ఇలా వేసుకుని మనం ఒక్కసారి ఎక్కువసేపు వేపుకోక్కర్లేదండి. కొంచెం తడి ఆరినట్టుగా మనం వేపుకుంటే సరిపోతుంది. అలా వేపిన వాటిని చక్కగా మనం బాగా ఒక్క నిమిషంలోనే చాలా వేడిగా అయిపోయి మనం మిక్సీలో ఆడుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఆడుకోవాలండి. మినీ మిక్సర్ గ్రైండర్లో ఆడుకున్నప్పుడు మనం కొంచెం జార్లు ప్లాస్టిక్ ఇస్తారు కాబట్టి మనం అవి బాగా చల్లారి పెట్టుకుని అప్పుడు వేసుకోవాలి. పెద్ద మిక్సీ మనం మామూలుగా రెగ్యులర్ జారుల్లో అయితే మిక్సీ జారుల్లో వేసుకునేటప్పుడు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ ఇలా మినీ మిక్సీ గ్రైండర్లో వేసుకున్నప్పుడు కొంచెం బాగా చల్లారనిచ్చి వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా పొడి అంత ఈజీగా ప్రిపేర్ అయిపోతుందనండి. చక్కగా మనం బయట నుంచి గరం మసాలా ప్యాకెట్లు తెచ్చుకోకుండా ఈ విధంగా ఎప్పుడు కూడా నేను చెప్తాను కదండి, ఆరోగ్య సూత్రాలు మనం చక్కగా పాటిస్తే ఏ అనారోగ్య సమస్యలు రావని. ఈ విధంగా తయారు చేసుకున్న పొడి చక్కగా కర్రీస్లోకి కానీ, చాట్ల్లోకి కానీ, జ్యూసుల్లోకి కానీ అలా ఎన్నంటే అన్ని రకాలుగా వాడుకోవచ్చండి. చక్కగా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఏ కర్రీకైనా మనం ఈ విధంగా తయారు చేసుకున్న పౌడర్ వాడుకుంటే ఉంటుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలాగ మనం ఏ కర్రీలోకైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోయినా కూడా ఇలా గరం మసాలా పౌడర్ వేసేసుకుని తయారు చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కూడా మనం ఏ కర్రీకైనా బాగుంటుందండి. ఇలాగ చూడండి, చిటికలో రెడీ అయిపోతుందని చెప్పాను కదా మీకు. ఇదిగోండి గరం మసాలా పొడి ఎంత చక్కగా తయారైపోతుందో. ఇలా తయారు చేసి పెట్టుకుని ఉంచుకుంటే అసలు ప్రతి వారం కూడా మనం ఇలా సింపుల్గా వేసుకుని ఇలా తయారు చేసి పెట్టుకుంటే ప్రతి కర్రీలోకి చాలా బాగుంటుందండి. కాజు టమాటా కర్రీలోకి అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో కర్రీస్ అని చెప్తాను కదండి, ఆ కర్రీస్కి మనం చక్కగా వాడుకోవచ్చు. నా వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి, నేను ఎక్కువగా ఇంట్లో చేసిన గరం మసాలా వాడతానని చెప్తాను కదండి. ఈ విధంగా వాడుకుంటే అసలు ఎంత మంచిదోనండి. చక్కగా మనం ఆరోగ్య సూత్రాలు పాటించాలనుకున్నప్పుడు ఈ విధంగా మనం తయారు చేసి పెట్టేసుకుంటే చక్కగా రెడీ చేసేసుకోవచ్చండి. వీటిల్ని ఎంతో ఈజీగా మీరు చూసారు కదా వేపుకోవడం, అలాగే ఒక్క మినిట్ వేపుకోవడం, వెంటనే మిక్సీ చల్లారి పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకోవడం. చిటికలో తయారు చేసుకునే మసాలా పౌడర్ అంటే మీకు అర్థమైంది కదండి.